మొదటి ఉత్తరం చూద్దామండి.
చెప్పండి.
రాజమండ్రి నుంచి కీర్తన రాస్తున్నారు. hanuman jayanti రోజున పాటించాల్సిన విధి విధానాలు ఏమిటి తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
ప్రేక్షకులందరికీ కూడా hanuman jayanti శుభాకాంక్షలు. hanuman jayanti నాడు హనుమంతునికి ఇష్టమైనటువంటి రీతిలో ఆనాటి కలాపమంతా కూడా నిర్వహించాల్సి ఉంటుంది. అలాగే జయంతి నాడు ఉపవసించటం కూడా కర్తవ్యం. hanuman jayanti రోజున ప్రాతస్మరణతో హనుమంతునికి సంబంధించినటువంటి సుప్రభాతంతో అమల కనకవర్ణం ప్రజ్వలత్ పావకాక్షం అనేటటువంటి ప్రాతకాలపు స్మరణ, ఆయన యొక్క సుప్రభాతంతో కార్యక్రమం ఆరంభించాలి. ఆంజనేయ స్వామికి మన్యుసూక్తాభిషేకం చాలా ఇష్టం కాబట్టి ఆయనకి అభిషేకం చెయ్యాలి. అలంకార ప్రియో విష్ణు అభిషేక ప్రియ శివ అన్నారు. ఆంజనేయ స్వామి హరిహర ఉభయతత్వం కలిగిన వాడు కాబట్టి ఆయనకు అటు అలంకారము ఇష్టము, అభిషేకం కూడా ఇష్టం కాబట్టి అభిషేకము చేయటము. అలాగే ఆంజనేయ స్వామికి archana చేసేటటువంటి విషయంలో సింధూరార్చన చాలా ఇష్టం ఆంజనేయ స్వామికి. సింధూరముతో ఆయన నామాలు చెప్తూ ఓం ఆంజనేయాయ నమః, ఓం మహావీరాయ నమః, ఓం హనుమతే నమః అని ఆయన నామాలు చెప్తూ సింధూరంతో అమ్మవారికి ఏ విధంగా అయితే కుంకుమతో పూజ చేస్తామో అలా ఆంజనేయ స్వామికి సింధూరంతో, లేకపోతే తమలపాకులు కూడా చాలా ఇష్టం. నాగవల్లి దళార్చన ఆంజనేయ స్వామికి ఇష్టం. తులసి దళార్చన, మారేడు దళార్చన, ఈ మూడు రకాల దళాలతో కూడా ఆంజనేయ స్వామిని అర్చించవచ్చు. అట్లా విశేష పూజ, సహస్రనామ పూజ, ఇంకా దేవాలయాల్లో అటువంటి చోట్లయితే లక్షార్చన చేయటము. ఇవి కాకుండా కదళీ ఫలార్చన కూడా ఆంజనేయ స్వామికి చాలా విశేషంగా ఉంటుంది, ఇష్టమైనటువంటిది. అంటే అరటి పళ్ళతోనే పూజ చేయటం, ఓం ఆంజనేయాయ నమః అని చెప్పి ఒక అరటి పండు పెట్టడం, అట్లా అరటి పళ్ళతో కదలి ఫలార్చన చేయటం కూడా ఆంజనేయ స్వామికి ఇష్టం. దాంతోపాటు ఆయనకి ఇష్టమైనటువంటి నివేదనలు ఏదైనా సరే పంచసంఖ్యలో ఆయనకి చేయటం సమ్మతం. ఆంజనేయ స్వామి పంచసంఖ్య ఇష్టం. అందువల్ల 5 రకాల పళ్ళు నివేదన చేయటం, 5 రకాల పిండి వంటలు నివేదన చేయటం, ఆ విధంగా చేయటం వల్ల కూడా ఆంజనేయ స్వామి సంతృప్తుడవుతాడు. ఆంజనేయ స్వామి ఇష్టమైనటువంటి ఆ సుందరకాండ పారాయణ చేయటం ఆ కలాపాల్లో భాగంగా, అలాగే hanuman chalisa పారాయణ చేయటం, ఆంజనేయ స్వామికి ప్రదక్షిణాలు ఇష్టం కాబట్టి ప్రదక్షిణాలు చేయటం, ఈ రకమైనటువంటి కలాపాలన్నీ నిర్వహించటం వల్ల hanuman jayanti రోజున హనుమంతుణ్ణి పరిపూర్తిగా సంతృప్తిగా పూజ చేసుకున్నటువంటి వాళ్ళమవుతాం. అలాగే యస్యావతార దివసే తస్య కళ్యాణం ఆచరేత్ అని చెప్పి కూడా శాస్త్రం చెబుతోంది కాబట్టి హనుమత్ కళ్యాణం కూడా hanuman jayanti రోజున చేసుకోవచ్చు. మామూలుగా జ్యేష్ఠ శుద్ధ దశమి నాడు ఆయన కళ్యాణమైనా కూడా ఏ విధంగా అయితే రామ కళ్యాణం మనము పాల్గొన పౌర్ణమి నాడు ఆయన పెళ్లి జరిగింది, శ్రీరామనవమి నాడు ఆయన పుట్టినరోజున కళ్యాణం చేస్తున్నాం. అట్లాగే హనుమంతునికి కూడా కళ్యాణం కూడా ఆ రోజున నిర్వహించవచ్చు. అట్లా ఇష్టమైనటువంటి ఫలములు, అరటిపళ్ళు, కొబ్బరి కాయలు కొట్టటము, పానకము, వడపప్పు, ఇటువంటివన్నీ, వాటితో పాటు అపూపాలు చాలా ఇష్టం, అప్పాలు నివేదన చేయటం. అట్లాగే వడమాల, వడలతో మాల చేసి హనుమంతునకు సమర్పణ చేయటం, ఇవన్నీ కూడా హనుమంతునికై ఇష్టమైనటువంటి పద్ధతులు. ఈ పద్ధతుల్లో hanuman jayanti పరిపూర్తిగా ఆంజనేయ స్వామికి సంతృప్తికరమైన పద్ధతిలో పూజలు నిర్వహించుకుని ఆయన అనుగ్రహానికి పాత్రులం కావాలి.